ఈ క్రూరమైన జర్మన్ సైనికులు చనిపోయిన సైనికులపై విచక్షణారహితంగా బుల్లెట్లను ఉపయోగిస్తారు. తద్వారా ఎవరైనా బతికి ఉంటే చనిపోతారని. బుల్లెట్లను ప్రయోగించిన తర్వాత వారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. కానీ చనిపోయిన సైనికుల్లో ఒకరు బ్రతికే ఉన్నారు. అతడు తన బెటాలియన్కు కెప్టెన్. అతను ఒక సైనికుడి తుపాకీని తీసుకుని దాన్ని లోడ్ చేసి శత్రువు తలని లక్ష్యంగా పెట్టుకుంటాడు. కానీ ఎవరు అతను పిలుస్తారు. అతను కూడా అతని బెటాలియన్లో సైనికుడు. అతను గురిపెట్టడానికి నిరాకరిస్తున్నాడు. కానీ కెప్టెన్ వినడు. అతను కోపంతో గురిపెట్టడం ప్రారంభిస్తాడు. కానీ తుపాకీలో బుల్లెట్ లేదు. రెండో సైనికుడు జారిపడి కెప్టెన్ వద్దకు వచ్చి తన వద్ద బుల్లెట్లు ఉన్నాయని చెప్తాడు. దీని కారణంగా సైనికుడు తుపాకీలో బుల్లెట్ను లోడ్ చేయడం ప్రారంభించాడు. జర్మన్ సైనికుల జనరల్ కూడా ఇక్కడికి వచ్చాడు. అతను స్నానం చేయబోతున్నాడు. అక్కడ సైనికుడు బుల్లెట్లను లోడ్ చేశాడు. అతడు తుపాకీని కెప్టెన్కి ఇస్తాడు. కెప్టెన్ శత్రువును లక్ష్యంగా చేసుకుంటాడు. రెండో సైనికుడు మీరు చేయలేకపోతే నేను చేయగలనని అంటాడు. ఈ సైనికుడు కూడా గురి పెట్టడంలో అత్యుత్తముడు. అందుకే కెప్టెన్ అతనికి తుపాకీ ఇస్తాడు. ఆ సైనికుడు చాలా మంది సైనికులు నిలబడి ఉన్న మరొక ప్రదేశం నుండి గురి చూస్తాడు. కానీ ఒక సైనికుడు వారి వైపు వస్తున్నాడు. అతన్ని చూసి కెప్టెన్ దాక్కుని ఆ సైనికుడికి కూడా చెప్తాడు. కానీ సైనికుడు గురి చూడటంపై దృష్టి పెడతాడు. అద్భుతమైన లక్ష్యంతో అతను జనరల్ తలను పేల్చివేస్తాడు. జనరల్ చనిపోయాడని ఎవరికీ తెలీదు. ఒక సైనికుడు తిరిగి చూడగానే జనరల్ చనిపోయాడని చూస్తాడు. సైనికుడు తిరిగి ఇటువైపు చూసేలోపు అతడు తన తలను కూడా పేల్చివేస్తాడు. ఆ సైనికుడు బుల్లెట్ శబ్దం కూడా వినలేకపోయాడు. తర్వాత అతను మరొక సైనికుడిని చంపుతాడు. కానీ వారి వైపు వస్తున్న సైనికుడికి ఆ విషయం తెలిసింది. కానీ అప్పటికి ఆ సైనికుడు తన తలను పేల్చివేస్తాడు. చివరికి ఒక సైనికుడు అక్కడ నుండి పారిపోతున్నాడు. కానీ కాల్పులు జరుపుతున్న సైనికుడు తన తలను కూడా పేల్చివేస్తాడు. కెప్టెన్ తన లక్ష్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. కానీ అతను కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. కెప్టెన్ ఆ సైనికుడిని ప్రశంసిస్తాడు.